పేరండి. ఆవమ్మ ఓ దూడమ్మ దూడ
ఆవమ్మ ఓ దూడమ్మ దూడ
మేపుతా ఉన్నది గల్లవరి బామ.
మేపుతా ఉన్నది గల్లవరి బామ.
ఆవమ్మ
ఓహా ఓ
తోలుతా ఉన్నది గల్లవరి బామని.
ఆవమ్మ ఓ దూడమ్మ దూడ తోలుతా ఉన్నది గల్లవరి బామ.
నారమ్మ ఓ
నారమ్మ ఓహా ఓ.
ఏయ్.
ఓ ఓ వా.
నీకు దాన తగ్గించేస్తా పొద్దున్నది.
మరే నారమ్మ అంటే కోపం రాదా?
అంతేనండి, నారమ్మ యావ సేహం.
ఓయ్.
పిఠాపురం గ్రామ కాపస్తులు
ఆ.
సెల్లా పాదాలరావు గారు పిఠాపురం గ్రామం నుంచి వచ్చి గురువు గారు అమ్మవారి జీవిత చరిత్ర కథగా చెప్తున్నారు.
ఆ. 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 అవును.
10 మంది 10 పుష్పాలేస్తే ఆ పరమేశ్వరి జగన్మాత దుర్గమ్మ తల్లికి ఒక పూలమాలవుతుంది అని అమ్మవారికి సీర, జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకాలు పెట్టాలని 101 రూపాయి కాను చేస్తారు.
పరమేశ్వరి ఆ. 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 అవును.
వారి వ్యాపారం చేసిన, ఉద్యోగం చేసిన ఆ దుర్గమ్మ తల్లి ఇటువంటి రూపాయలు అనంత కోటి రూపాయలు ప్రసాదించి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఇచ్చి ఎల్లవేళలా కాచి కాపాడచించుగాక.
ఆ. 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 వాసుదేవా.
ఆవు.
వా, ఓ.
నిప్పులేసి.
నారమ్మ ఇచ్చే నారమ్మకే. ఓ ఆవు.
ఓ.
ఆ లక్ష్మీదేవి సలాపురి సెంటర్లో ఆవుల్ని దూడల్ని అమ్మకాలు పెడుతుంది గోవిందా.
ఆ. ఆ. గోవిందా.
ఓహా, ఓహా, ఓ. బాబు, వద్దురా బాbu.
ఏమ్మా?
ఆవులు ఏం మామూలు ఏం చేయి? ఊహా, ఒంగోలు బాగుంది పాపం. ఊహా ఓ.
ఓ.
పట్టించు. ఊహా ఓ. ఆ? ఆ.
అవును నడిచా.
ఆవు ఎలా నడుస్తుంది చెప్పిన? ఒంటి నడుస్తుంది ఒంటి. అలా నడుస్తుంది ఒంటి.
ఆ. ఊహా ఓ.
ఈ ఆవుకమ్మా ఇవాళ బెంగ పడిపోయింది.
ఆ. ఆహా.
ఇలా బాగా ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు.
పట్టించు, లైన్ చేయి, లైన్ చేయి. ఊహా ఓ. తాగమ్మ తాగు.
ఆవు పాలు తాగు.
కడుపు నిండా తాగు.
ఆవు పాలు తాగు.
పట్టించాల. తాగమ్మ తాగు.
ఆవు పాలు తాగు.
కడుపు నిండా తాగు.
ఆవు పాలు తాగు.
ఏయ్! ఏయ్! యాదరగా ఏమైంది? అవది లూజ్ అయిపోయింది, లూజ్ అయిపోయింది. దూడ పాలు తాగుతుందా?
ఏయ్.
తాగుతుందా పాలు? ఓహా ఓ.
ఓ.
గోవింద
గోవింద.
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 ఓహా ఓహా ఓ.
ఓ.
చెల్లమ్మ, నీ దూడ హెల్మెట్ వేయలేదమ్మా లోపల.
ఏం చేస్తుందో ఉన్నాయి? హెల్మెట్ అంటే ఏంటి పని?
డైరీ, డైరీ.
కంగారులు వచ్చేసింది.
డైరీ వేసుకోలేదా?
కంగారులు వచ్చేసింది పాపం ఎల్ల నుంచి.
అంటే తెలియదు దూడకే.
ఆ.
నేరపోద్దా లోపల?
రేపు పల్పి
గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ.
అయ్యో సలాబోరేలేడే ఓ రాజులారయ్యో ఓ అన్నలారయ్యో ఓ సలాబుడు సెండలో అవనమ్మ దానమ్మ దోడనమ్మ దానమ్మ భలే అమ్మో నిడవాలే సన్నాలే నాగబల్లవమ్మ నాగబల్లవమ్మ భలే దాగలే సన్నాలు తులసూరపయ్యమ్మ తులసూరపయ్యమ్మ లాలో కల్లాయావు నట్టమహ శ్రీరేఖ నట్టనహ శ్రీరేఖ అమ్మా ఎంత సకనియావు మీద లేదమ్మా ఈ ఊర్లో లేదమ్మా. అయ్యో నాయావని కొని ఏటి రాజులేరమ్మా అన్నలేరమ్మా. ఎంత సాకనియావు మీద లేదమ్మా ఈ ఊర్లో లేదమ్మా. సందడేసి బతుకు బిందుడేసి పోలమ్మ బిందుడేసి పోలమ్మ. భలే భలే సండి బిడ్డలకైనా పాలిచ్చేయవమ్మా పాలిచ్చేయవమ్మా. రెండమన తల్లి ఆవనము దానమ్మ ఆవనము దానమ్మ. అబ్బాబాయ్ అమ్మో నాయవని కొని ఏడే రాజులేరమ్మా అన్నలేరమ్మా.
ఊహ ఊహ ఓ ఊహ ఓ.
అమ్మా సెల్లమ్మా, నీ ఆవు చచ్చిపోయిందమ్మా.
చచ్చిపోయిందంటావనియా?
మరి ఏమైందమ్మా ఆవుకి?
ఆవి ఎండకొచ్చేసింది కదా, 2 గంటలు బయలుదేరి.
అంతేనమ్మా, ఈ సంతకడ పని చేసిందమ్మా ఇది.
ఏం చేస్తుంది
గుత్తొంకాయ కూర ఎక్కువ తినేసిందమ్మా.
ఓయ్,
ఎందుకంటావా?
వాత.
ఆవు
అంతే కదనియా, ఆవి ఎండకు బయలుదేరి వచ్చిందేమో, గాలిపు కొట్టేసింది.
ఇప్పుడు ఏం చేయనమ్మా? నీళ్ళు కొడతానే.
నీళ్ళు కొట్టు.
మధ్యాహ్నం దాకా సిమెంట్ పని చేసింది ఆవు.
ఏయ్, నీళ్ళు కొడతావా నూనె కొడతావా?
నూనె కొడతా వెళ్ళిపోద్ది.
నూనె కొట్టు అంటే తొక్క ఊడిపోద్ది. నీళ్ళు కొట్టు. ఓహా ఓ ఓహా ఓ
ఓహో ఏయ్, ఓ ఓ
ఓహా ఓ. అనయ్య, ఆవు బతుకుంటే ఆవు చచ్చిపోయిందన్నవే?
అమ్మ నీళ్ళు కొట్టేది కదా, ఆ వచ్చకడే చేసింది.
ఆవు చచ్చిపోలేదనయ్యా, వంకాయ కూర వేసుకుని తినేసిందేమో.
కాదమ్మా, ఆవు గత్తర చేసింది ఇక్కడ నీళ్ళా.
నీళ్ళయ్యి వంకాయ కూర వేసుకుని తినగానే ఆవు వాత చేసి పడిపోయింది.
ఓహో అమ్మా, నీ ఆవు దూడ చాలా బాగున్నాయి కానీ వీటికైనా పేర్లు ఉన్నాయా?
ఆవు పేరు గంగోత్రి, దూడ పేరు నాగవల్లి.
గంగోత్రి. నాకు మళ్ళీ అమ్మ పేర్లు అంటే బాగున్నాయి కానీ ఇవన్నీ నాశనం చేస్తాయా?
నా చిన్న అత్తనే చూస్తావు సారి బన్నీ ఆదురు తెచ్చావా?
చేయించమ్మా చేయించు.
ఏ ఊరు?
ఆహా ఓహో
ఓహో
ఆహా
భలే భలే అది వరుస.
భలే భలే అది వరస.
ఆహా ఓహో
ఓహో ఆహా
ఆహా.
ఆహా.
ఓహో.
ఎదురు కొట్టు
ఏ ఊరు తరువు?
తాళపొలం తెరువా, అందుకే మందంగా ఉంటుంది ఇది. ఒకసారి కొట్టసారి కానీ రాసి ఉంది.
ఒకసారిగా
నాగరాజా ఓ నాగరాజా ఓ
నాగరాజు
నాగరాజా శివ నాగరాజా ఓ ఓ అబ్బబ్బబ్బా.
నాగరాజ
నాగరాజా శివ నాగరాజా ఓహో నాగరాజా శివ నాగరాజా
నాగరాజ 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 నాగరాజ.
అమ్మా చెల్లమ్మా, ఇది నాకు సర్పలో లేదు, సెంటర్లోకి వస్తున్నారు సర్కస్లు కూతురాడుతారు. అలాగే
మరి ఏంటనుకున్నా?
అలాగే ఎడుతుందమ్మ ఇది.
గోవింద
పాటమ్మ ఇది.
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద.
ఆడపిల్లనమ్మ నేను గొల్ల పిల్ల నాని, పురిలో నేను అవనమ్ముతాను.
ఆహా
ఆడపిల్లనమ్మ నేను గొల్ల పిల్ల నాని, పురిలో తల్లి అవనమ్ముతాను.
ఆడపిల్లలమ్మ నడుములే సన్నాలు నాగపల్లావులు, పాగలే సన్నాలు తులసూర పియ్యలు, ఎక్కలే సన్నాలు నాగ పల్లావులు.
ఆడపిల్లల మహానేను గల్ల పిల్లలాలు చాలా బోరేలు
నేను ఆవు నమ్ముతాను ఎమ్మ దూడ నమ్ముతాను.
ఆవనముదారు
నాయని కొని ఏటి తల్లి రాజులే లేరమ్మా. అమ్మ సందడసి బతుగోయమ్మ బిందుడసి పాలు. ఎక్కలే సన్నాలు ఎమ్మ రాగ పల్లవోలు. పాగలే సన్నాలు తొలుసూర బియ్యలు ఎంత చక్కని యావు ఈ ఊర్లో లేదమ్మా. ఆహా, నేను ఆవు నమ్ముతాను తల్లి దూడ నమ్ముతాను. ఓహో, మా సందడసి బతుగోయమ్మ బిందడసి పాలు. భలే సన్నాలు యమ్మ గౌరబల్లవోలు. మల సన్నాల నాగ పల్లావులు ఎంత చక్కని యావో
నారమ్మా
ఈ ఊర్లో లేదమ్మా.
ఓ ఆడపిల్లల మారేర గల్ల పిల్లలాలు
ఆహా,
నేను ఆవనముతారు
నేను ఆవు నమ్ముతాను తల్లి దూడ నమ్ముతాను.
ఆవనముతారు తల్లి దొరనముతాను.
ఓ కాపు దక్కాల ఓ కాండాలారా, ఎవరి ఎక్కాల ఓ సెల్లలారా, రాసవి దక్కల ఓరమ్మలారా రెండమ్మ శృంగార ఆవు నమ్ముతాను. ఆడెందుకు? నేను ఆవు నమ్ముతాను తల్లి దూడ నమ్ముతాను.
అమ్మా నాయవని గురి ఏటి తల్లి రాజులే లేరమ్మా.
నాయన
గోవింద
గోవింద.
రాజులన్నయ్యా రాజులన్నయ్యా పాలాపురం నేలేటే రాజులన్నయ్యా.
రాజులనయ్యో రాజులనయ్యో
అయ్యో నిజమాలే సన్నాల రాజులన్నయ్యా నాగా పుల్లావు రాజులన్నయ్యా.
రాజులనయ్యా. రాజులనయ్యా నాగాబల్లావులో రాజులనయ్యో.
డక్కాలే సన్నాలు రాజులన్నయ్యా తెగ పల్లావు రాజులన్నయ్యో.
రాజులనయ్యా
కొమ్మోలే సన్నాలు రాజులన్నయ్యా కోరే బల్లావు రాజులన్నయ్యా.
ఆహా. రాజులనయ్యో
బాబా
రాజులనయ్యో
రాజులన్నయ్యా రాజులన్నయ్యా పాలాపురం నేలేటి రాజులన్నయ్యా.
రాజులనయ్యో రాజులనయ్యో చాలా బోరేలేడే రాజులనయ్యో.
నాయవని గురి ఏటి రాజులన్నయ్యా అన్నలేలేరు రాజులన్నయ్యా.
రాజులనయ్యో
ఓహా ఓహా
ఓహా
ఓహా.
లక్ష్మీదేవి గొల్లవారి బామగా అవతారమెత్తి సాలాపుర సెంటర్లో ఆవుల్ని దూడల్ని అమ్మకాలు పెడుతుంది.
ఆ ఆహా. ఆహా.
ఈ సంగతి ఎవరు ఆలకించారు?
ఎవరు ఆలకించారు?
సాలాపురేలే మహారాజు భార్య ధరణీదేవి ఆలకించింది.
ఆ అవును.
నాదా ప్రాణేశ్వర, ఎవరు ఆడమ్మాయంట మన రాజ్యములో ఆవుల్ని దూడల్ని అమ్మకాలు పెట్టిందంట.
ఆ ఆ ఆ
ఆ యావు ఎంత రేటైనా కొనేయినాదా అంది.
కొనేనాదా. అవును.
భార్య మాట ఆలకించిన సోలాపురిలే మహారాజుకి 1000 మంది కూలోళ్ళు, 100 మంది పాలేళ్ళు, పెద్ద పాలేరు గొల్లవారబ్బాయి, గొల్లల వేదన్న కొడుకు గొల్లవారబ్బాయిని.
ఆ ఆ అవును. ఆ ఆ ఆ ఆ.